శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి మాసంలో నాలుగవ తేదీ అనగా మంగళవారం తిథి. ఈ రోజున thularasi వారి జాతకులు ఎలా ఉండబోతుందో మీకు తెలుసా? మధ్యాహ్నం రెండు దాటాక మీకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేదాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి జాతకులు అన్ని విషయాల్లో కూడా తగిన శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. వీరు ఎక్కువగా ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటారు. ఆరోగ్యంగా బాగుండాలి అనుకుంటారు. ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని అవలంబిస్తారు. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. దానితో పాటుగా thularasiలో జన్మించిన వారు పట్టుదల అధికంగా కలిగి ఉంటారు. అధికమైన పట్టుదలతో ఉంటారు. వీరు జీవితంలో విజయాలు సాధించడానికి ఎక్కువగా దూరం వెళ్తుంటారు. అంటే ఎక్కువగా కష్టపడుతుంటారు. జీవితంలో అత్యంతగా గొప్ప విజయాన్ని సాధించాలనుకుంటారు. జీవితం అనేది అద్భుతంగా ఉండాలని కోరుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ముఖ్యంగా చాలా వరకు కూడాను అదృష్టకరమైనటువంటి వ్యక్తులుగా చెప్పొచ్చు. నిజానికి thularasiలో జన్మించాలంటే చాలా అదృష్టం ఉండాలని పండితులే చెప్తున్నారు. thularasiలో జన్మించిన వ్యక్తులు తప్పకుండా మంచి ఆరోగ్యం, మంచి సమయపాలన, మంచి క్రమశిక్షణతో ఉంటారు. క్రమశిక్షణతో కూడి ఉండేటటువంటి వ్యక్తులు ఎవరు అంటే thularasi వారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా మంచి వ్యక్తులేనండి. వీరికి అత్యంత గొప్ప వ్యక్తిత్వం ఉంటుంది. దాన ధర్మాలు చేసేటటువంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. thularasi వారు ఏమిటంటే గనక చాలా వరకు గొప్ప వ్యక్తులని చెప్పొచ్చు. చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వమే కలిగి ఉంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు నిద్రపోరు. ముఖ్యంగా ఈ సమయంలో thularasi వారికి కొన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ రాశివారు జీవితంలో పై స్థాయికి ఎదిగే అవకాశం కనిపిస్తోంది.
thularasi వారు ఈ సమయంలో ఏదైనా సరే మంచి చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. అలాగే ఈ యొక్క సమయంలో ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు గురువు ప్రభావంతో ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. గురుగ్రహం యొక్క ప్రభావంతో ఆకస్మికంగా అనుకోకుండా ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క శుభం అనేది మధ్యాహ్నం రెండు గంటలు దాటాక జరుగుతుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఆకస్మిక ధన లాభం కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా వీరి యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులపైన వీరు విజయాన్ని సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో సమస్యలు అన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక మునుపటి కంటే కూడా చాలా ఎక్కువగా సంతోషంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో ఈ రాశి వారు అలాగే పని భారం ఏదైతే ఉందో అది తగ్గుతుంది. ముఖ్యంగా పనిలో మీకు ఉండేటటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ఉద్యోగ అవకాశాలు భారీగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉన్నతాధికారుల నుండి మన్ననలు లభిస్తాయి. అంతేకాదు వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వివాహితులు సంతానం గురించి శుభవార్తలు వింటారు. ఎప్పటినుంచో సంతాన సమస్యలు ఎదుర్కొంటున్న వ్యక్తులు కూడా ఈ సమయంలో శుభవార్తను వింటారని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా వీరికి ఏ పని చేసినా రాహువు, కేతువు, గురువు ప్రభావంతో అనేక లాభాలు పొందుకుంటారు. ఈ సమయంలో ఈ యొక్క thularasi వారు చేసే ప్రతి ప్రయత్నంలో విజయాలు సాధిస్తారు. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఈ రాశి వ్యక్తులతో పరిచయాలు కూడా బాగా పెరుగుతాయి. అయితే ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. ఈ సమయంలో thularasi వారికి ఆదాయం పెరుగుతుంది. ఆదాయం వర్గాలు కూడాను చాలా వరకు పెరుగుతాయి. వ్యయాలు తగ్గుతాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయని చెప్పొచ్చు. అలాగే ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అద్భుతవంతమైన గోచారం లభిస్తుంది. గోచార ఫలితాలు బాగున్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు కష్టాలు ఉన్నా, ఇదివరకు ఏమైనా సమస్యలు ఉన్నా తొలగిపోయి ఇప్పటి నుంచి వీరికి అదృష్టం అనేది కలిసొస్తుంది. వీరి జీవితంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పొచ్చు. వీరికి అద్భుతవంతమైన గోచారం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అధికమైన మంచి ఫలితాన్ని పొందుకుంటారు. మంచి ధన లాభం వచ్చే అవకాశం కూడా కానవస్తుంది. వీరికి ఇదివరకు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా కుటుంబంలో ఏమైనా చికాకులు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీకు ఒక మంచి అవకాశం అయితే దేవుడు ఈ రోజున ఇచ్చాడండి. విధి విధానం ఎక్కువగా ఉంది. అది మిమ్మల్ని అనేక రకాల సమస్యల నుంచి కూడా కాపాడుతుంది. సామాజిక రంగంలో మీకు సహాయకరులుగా ఉంటారు. మీరు చాలా సహాయం చేస్తూ ఉంటారు, సహకారం అందిస్తుంటారు. ఈ రోజు ప్రశంసించబడుతూ ఉంటారు. అంటే ఎక్కువగా ఫిబ్రవరి నాలుగవ తేదీ మీకు మంగళవారం తిథి నాడు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి, ప్రశంసించబడతారు. మీకు ప్రయోజనకరమైనటువంటి వార్తలు కూడా ఈ రోజు పొందొచ్చు. శుభవార్త వస్తుంది. ఎలాంటి శుభవార్త అయినా కావచ్చు. ఉద్యోగం, విద్య, కుటుంబంలో ఇలా ఎటువంటి శుభవార్త అయినా సరే ఖచ్చితంగా మధ్యాహ్నంలోపు వచ్చి తీరుతుంది. ఒత్తిడి కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఏమైనా ఒత్తిడి ఉన్నా లేక ఆఫీస్ పరంగా ఉన్నటువంటి ఒత్తిడి అయినా, మీ పనిలో ఉండే ఒత్తిడి అయినా కూడా తొలగిపోతుందని చెప్పొచ్చు. ఇలా మీకు అనేక రకాల సమస్యలు, ఒత్తిడి, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, విద్యా ఉద్యోగ పరంగా ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ జాతకం పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీకు మధ్యాహ్నం ఒంటి గంట దాటాక శుభం జరుగుతుంది. అనుకూల పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ పని విషయాల్లో మరింత నిజాయితీగా ఉంటారు. వ్యాపారం, ఉద్యోగం కోసం చాలా దూరం ప్రయత్నించాల్సి రావచ్చు. దూర ప్రయాణాలు చేయొచ్చు. విదేశాలకు వెళ్లే అవకాశాలున్నాయి. మధ్యాహ్నం రెండు దాటాక శుభవార్త అందుతుంది. తప్పకుండా ఏదో ఒక రూపంలో ఏదో ఒక శుభవార్త అందబోతుంది. మీ మనసులో ఆనందం ఉంటుంది. మీరు ఆర్థిక లాభాల కోసం వేచి ఉండాలి. చిన్న లాభంతో సంతృప్తి చెందాలి. మీ యొక్క పిల్లల ప్రవర్తన వల్ల ఈ రోజున కాస్త ఇబ్బంది ఉండొచ్చు. ఇలా thularasi వారికి కొంత పిల్లల విషయంలో ఈ రోజున ఇబ్బంది తప్పిస్తే మిగతా అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. సానుకూల ప్రభావాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఏ దేవత ఆరాధన ఈ రోజున చేసుకోవాలి అంటే గనక సంకటహర గణేషుని స్తోత్రాన్ని ఈ రోజు పాటించండి. గణేషుణ్ణి పూజించండి. గణేష స్తోత్రాన్ని పాటించడం వల్ల అంతా మేలు కలుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.